హాయ్ అండి, welcome back to my channel. So ఈరోజు అవిలాల జాతర అనమాట. సో అది మీకు చూపిద్దామనేసి వీడియో షూట్ చేస్తున్నాను. సో ఇది వచ్చి అవిలాల, తిరుపతిలో అవిలాల గ్రామం ఉంటుంది. సో అక్కడ సపరేట్గా ఈరోజు అవిలాలలో జాతర అనమాట. నెక్స్ట్ వీక్ మన తిరుపతిలో జాతర అనమాట. సో ఫస్ట్ ఇక్కడ జాతర చేసి ఇక్కడ నుంచి సార పంపించాక తిరుపతిలో జాతర అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఇక్కడ కూడా చాలా బాగా చేస్తారు అవిలాలలో అయితే. సో ఇక్కడ అసలు మీకు చూపిస్తా చూడండి వీడియోలో, చాలా భయం వేసింది నాకు వీడియో షూట్ చేయడానికి. సో ఎప్పుడు నేను నైట్ వెళ్ళేదాన్ని దర్శనానికి. సో ఇప్పుడు ఈరోజు అయితే ఈవినింగే వెళ్ళామన్నమాట. సో దర్శనం చేసుకుందామని సరే మేము కరెక్ట్గా వెళ్ళేసరికి అక్కడ ఇక్కడ ఏమంటే అవిలాల జాతరలో దున్నపోతులు అనేది బలిస్తారనమాట అమ్మవారికి. సో అది ఇక్కడ అనేది కంపల్సరీ చేస్తారనమాట. ఇక్కడ కూడా గంగమ్మ అనమాట ఉండేది. సో ఎనిమిది అక్కా చెల్లెళ్ళు తిరుపతిలో అక్కడక్కడ ఎనిమిది అక్కా చెల్లెళ్ళు అనే వాళ్ళు ఉంటారు. సో అవిలాల జాతరలో ఒక గంగమ్మ ఉంటారు. సో అవిలాల గంగమ్మ జాతరలో అయితే అసలు చూడండి, అసలు చాలా చాలా స్పెషల్ అనమాట. ఇక్కడ చాలా పవర్ఫుల్. ఏమి అనుకున్నా, ఏ కోరిక కోరుకున్నా చాలా బాగా తీరుతుందనమాట కోరిక అనేది. సో ఇక్కడ చూసారా ఫుల్ జనాలు ఉంటారు. ఇక్కడ దున్నపోతులు నరుకుతారనమాట. ఇక్కడ మనం వెళ్ళడానికి లేదు. అక్కడ తిరుపతి వాళ్ళు కానీ బయట ఊరు వాళ్ళు కానీ ఎవ్వరు వెళ్ళకూడదు అక్కడికి. ఓన్లీ అవిలాల గ్రామంలో ఉన్న వాళ్ళు మాత్రమే అక్కడికి వెళ్ళాలి. అక్కడ ఎవరిని అలో చేయరు. సో అక్కడ చూడండి ఫుల్ రష్ ఉన్నారు. అసలు నేను ఇదే ఫస్ట్ టైం అనమాట చూడడము. అసలు ఇంతవరకు నేను చూడలేదు. అసలు అక్కడికి వెళ్ళ వెళ్ళడానికి కూడా అసలు వెల్ వెళ్ళాలి, వాళ్ళు అలో చేసినా మనం వెళ్ళడానికి అక్కడ ధైర్యం చేయలేమన్నమాట. సో అంత ఇదిగా ఉంటుంది. ఇప్పుడు చూడండి మీకు అక్కడ నేను ఇక్కడ చూపిస్తా చూడండి. అసలు వీడియో షూట్ చేయడానికే చాలా భయమేసింది చూస్తుంటే. ఇక్కడ చూసారా, ఇక్కడ అక్కడ దున్నపోతుల్ని బలిస్తారనమాట. సో ఇక్కడ చుట్టుపక్కల ఉండే వాళ్ళంతా అవిలాల గ్రామానికి చెందిన వాళ్ళు. సో బయట వాళ్ళు ఎవ్వరు అక్కడ ఆ సరౌండింగ్స్లో మాత్రం వెళ్ళకూడదు. దర్శనం చేసుకోవచ్చు ఎవరైనా కూడా. సో ఇక్కడికి మాత్రం అవిలాల గ్రామం వాళ్ళు మాత్రమే వెళ్ళాలన్నమాట. ఎవరు బయట వాళ్ళు వెళ్ళడానికి వీలు లేదు. పోతుల తలని తీసుకొని వచ్చి అమ్మవారి ముందర పెడతారనమాట. సో అప్పటికి వాళ్ళ మొక్కుబడి అనేది కంప్లీట్ అవుతుంది. సో నేనైతే వీడియో అయితే షూట్ చేశాను, కానీ పెట్టచ్చో పెట్టకూడదో నాకు తెలియదండి. సో అందుకే నేనైతే పోస్ట్ చేయట్లేదు. సో నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching అండి. Thank you so much.